ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఒక ప్రత్యేక దేవాలయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎక్కువగా శివాలయాలు, వైష్ణవాలయాలు, అమ్మవారి ఆలయాలను చూస్తూ ఉంటాం. కానీ సృష్టికర్త బ్రహ్మదేవుడి ఆలయాలు చూడడం చాలా అరుదు. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తుల్లో brahma ఒకరు. brahma విష్ణువు బొడ్డు నుంచి పుట్టుకొచ్చిన కమలంలో ఆవిర్భవించారు. అందుకే విష్ణువును కమలనాభుడు, పద్మనాభుడు అని, బ్రహ్మను కమల సంభవుడు అని అంటూ ఉంటారు. భృగు మహర్షి బ్రహ్మదేవుణ్ణి ఎక్కడా పూజించబడవని శాపం ఇచ్చిన కారణంగా మనకు ఆ బ్రహ్మదేవుని ఆలయాలు ఎక్కువగా దర్శనం ఇవ్వవు. ఈ శాపం కారణంగానే బ్రహ్మదేవుని ఆలయాలు కనిపించడం చాలా అరుదని చెప్పచ్చు. కానీ బ్రహ్మదేవుడు రాజస్థాన్లోని పుష్కర్, తమిళనాడులోని kumbakonam, కాశీలో ఒక ఆలయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో గల చేబ్రోలు ప్రాంతాల్లో ఈ బ్రహ్మదేవుని ఆలయాలు దర్శనమిస్తాయి. మరి ఈ ఆలయ విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయాలన్నీ తొమ్మిది నుంచి పద్నాలుగు శతాబ్దాల కాలాల్లో నిర్మించబడ్డాయి అని పురావస్తు శాస్త్రజ్ఞుల అంచనా. మన దేశంలో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయాల్లో బ్రహ్మలింగేశ్వర స్వామి వారి ఆలయం ఒకటి. ఈ దేవాలయం కోనేరు మధ్యలో ఉంటుంది. చుట్టూ రెండు చిన్న శివాలయాలు, తూర్పున చంద్రమౌళీశ్వరుడు, పడమరన సహస్రలింగేశ్వరుడి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో బ్రహ్మదేవుడికి ప్రత్యేకమైన రూపం లేక శివలింగ రూపంలో నాలుగు వైపులా brahma ముఖాలతో దర్శనమిస్తాడు.
పురాణాల ప్రకారం చూస్తే లోక కళ్యాణార్థం తలపెట్టిన యజ్ఞానికి శివారాధన నిమిత్తం బలి చక్రవర్తి బ్రహ్మను ప్రార్థించి శివలింగాన్ని భువికి రప్పించాడు. బలి చక్రవర్తి తపస్సుకు పరవశించిపోయిన brahma ఇక్కడ శివలింగం స్థాపించడం వల్ల ఈ ఆలయంలో వెలసిన స్వామివారిని బ్రహ్మలింగేశ్వర స్వామిగా పూజిస్తారు. మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు రెండు వందల ఏళ్ల క్రితం అంటే పద్దెనిమిది వందల పదిహేడు ప్రాంతంలో నిర్మించినటువంటి ఈ దేవాలయంలో brahma శివునితో పాటు పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ దేవాలయ ప్రాంగణంలో చోళుల కాలం నాటి శిలా శాసనాలు మనకు గోచరిస్తాయి. దీన్ని బట్టి చోళ నాయకులైన వెలనాటి చోళులు ఈ దేవాలయాన్ని దర్శించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. కాశీలో బ్రహ్మదేవుడి గుడి తరువాత చేబ్రోలులో బ్రహ్మకు గుడి ఉండడం వలన చేబ్రోలును దక్షిణ కాశీగా పిలుస్తూ ఉంటారు. పద్మాకారంలోని నల్లరాతి శివలింగం చుట్టూ brahma నాలుగు ముఖాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ వెలసిన బ్రహ్మను చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి అనే పేరుతో పూజిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులకు ఏకకాలంలో శివుణ్ణి ఆ బ్రహ్మను పూజించిన ఫలితం దక్కుతుంది. అందువల్లే లింగాష్టకంలో బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం అని ప్రార్థిస్తూ ఉంటారు. భక్తులు శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామివారి ఆలయంలో చతుర్ముఖుడి దర్శనానికి చెరువు మధ్యగల మండపానికి వంతెన మీదుగా వెళతారు. ఈ దేవాలయంలో ముఖ్యంగా నాలుగు పూజనీయ స్థలాలు నాగేశ్వర, ఆదికేశ్వర, భీమేశ్వర, బ్రహ్మలింగేశ్వర కలిగి ఉండడం వలన చాలా ప్రశస్తమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. భీమేశ్వర స్వామి ఆలయం రూపకల్పన నిర్మాణం చాలా భాగం చాళుక్యరాజు కృష్ణదేవరాయలు కాలం నాడే జరిగింది. మిగిలిన భాగం పది పద్నాలుగవ శతాబ్దాల మధ్య జరిగింది. ఈ ప్రాంగణంలోనే ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం ఉండి ఈ ఆలయ గోపురం పిరమిడ్ ఆకృతిని పోలి ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవాలయం తప్పనిసరిగా దర్శించాల్సిన పుణ్యక్షేత్రం. ఉత్తరంలో వేణుగోపాలస్వామి, దక్షిణాన రంగనాథస్వామి కొలువై ఉంటారు. నాలుగు దిక్కుల తరువాత నాలుగు మూలాలలో అమ్మవారి నాలుగు శక్తి ఆలయాలు ఉంటాయి. ఇకక్కడికి ఎలా చేరుకోవాలి అంటే తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు నగరానికి ఎక్కడి నుంచైనా బస్సు, రైలు సౌకర్యాలున్నాయి. ఇక అక్కడి నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరు నుంచి ఆటో, బస్సు సౌకర్యం కూడా ఉంది. మీరు కూడా తప్పక దర్శించండి, తరించండి. అలాగే మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం, వాటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.